Hi friends, welcome back to మన ఛానల్. ఎలాగో సపోర్ట్ చేసి ఇంత దాకా మీ అందరికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఇలాగే ఈ ఛానల్ కూడా అలా ఎంకరేజ్ చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెగ్యులర్గా ఈ ఛానల్లో ప్రేమ ఎంత మధురం సీరియల్ రోజు అప్లోడ్ కానుంది. మీరు అలాగే సపోర్ట్ చేయాలని, అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సీరియల్లోకి వెళ్తే శంకర్ అన్న తమ్ములు బైక్ మీద వస్తుండగా ఈలోపు అభయ్ను జలంధర్ కొడుకు ఒకే కారులో వస్తూ ఉంటారు. ఇక ఒకరికొకరు ఢీకొని శంకర్ తమ్ములు అలా కింద పడిపోతారు. వెంటనే కోపంతో శంకర్ తమ్ములు జలంధర్ కొడుకును కాలర్ పెట్టుకునే సమయంలో అప్పుడు వెంటనే అభయ్ కాలర్ పట్టుకుంటారు. ఇక ఒకరికొకరు చాలా కొట్టుకున్న తర్వాత అప్పుడు వెంటనే శంకర్ తమ్ముడు గెట్ my ఇక బ్రదర్, నీకు మా అన్నయ్య వచ్చి నీకు సమాధానం చెప్పి ఇక నేను ఎలా ఫేస్ చేయాలో తనే బరిలోకి దిగుతాడని చెప్పేసి ఈ విధంగా శంకర్ తమ్ముడికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే అభయ్ కోపంతో కార్ వేసుకొని వెళ్ళిన తర్వాత శంకర్ తమ్ములు ఇంటికి వచ్చేసరికి అంత చెప్పేసరికి శంకర్ కోపంగా నా జోలికొస్తే క్షమిస్తానేమో కానీ నా తమ్ముళ్ళు జోలికొస్తే అంతు చూస్తానని చెప్పేసి తన ఇంటికే బయలుదేరుతాడు. ఆర్య ఇంటి దగ్గరికి వెళ్ళిన ఆర్య పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. తను ఆ ఇంట్లో ఉన్నట్టుగా, అనుతో పెళ్లి జరిగినట్టుగా, తను ఆ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా ఇక శంకర్కి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. ఈలోపు ఇంట్లో అడుగు పెడుతుండగా పాత జ్ఞాపకాలు తనకు వెంట వెంట గుర్తొస్తుండగా మరి రెగ్యులర్గా ఆర్యకు ఏం జరుగుతుంది, మరి ఈ సీరియల్ ఎటువైపుగా ఎటు వెళ్ళబోతుంది అనేది రెగ్యులర్ అప్లోడ్ కావాలి ప్రతి ఒక్కరు కోరుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇక సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you for watching.